హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను క్యాబేజీ పెసరపప్పు ఫ్రై చేసి చూపించబోతున్నాను. ఇది నా షార్ట్ వీడియోస్లో కూడా ఉంది. డీటెయిల్డ్ రెసిపీ పెడదామనేసి ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. తప్పకుండా చూసి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ఫస్ట్ క్యాబేజీ చిన్న చిన్నగా, చాలా చిన్నగా తరిగేసి ఇలా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. వాటర్ అంతా గట్టిగా పిండేసి పక్కన పెట్టుకోవాలండి, ఎందుకంటే క్యాబేజీలో వాటర్ బాగా ఫామ్ అవుతుంది. అందుకనేసి కడిగేటప్పుడే గట్టిగా పిండేసి ప్లేట్లోకి తీసుకో పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిగా ఆరేంత వరకు అలా ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకొని అందులో ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ముందు మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ అంతా కూడా వేసేసుకోవాలి. చక్కగా అంతా వేసేసి కలుపుతూ హై ఫ్లేమ్లో కాసేపు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చాలా అనిపిస్తుంది కానీ ఉడికిన తర్వాత చాలా తక్కువగా అయిపోతుందండి క్యాబేజ్ అనేది క్వాంటిటీ. పచ్చిది ఎక్కువే అనిపిస్తుంది. చూడండి, 50% కుక్ అయింది, ఫ్రై అవుతుంది చూడండి. హై ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో, మధ్య మధ్యలో లో ఫ్లేమ్లో పెడుతూ హై ఫ్లేమ్లో ఇలా 50% క్యాబేజీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర ఇప్పుడే ఎందుకు వేసానంటే కొత్తిమీర ఇలా పచ్చిమిర్చి, ఉల్లిపాయ వాటితో వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా అంత క్యాబేజీలో కలిసిపోయి చక్కని ఫ్లేవర్, సువాసన, టేస్టీగా ఉంటుందన్నమాట. అందుకని ముందే యాడ్ చేశాను. ఇలా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ ఉడికిపోయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి చక్కగా ఉడికించుకోవాలండి. వాటర్ ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఉప్పు వేయడం వల్ల ఉప్పు ముందే వేసేసుకోవాలన్నమాట, అన్నిటికన్నా ముందే పచ్చిమిర్చి ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత, ఎందుకంటే అందులో మళ్ళీ వాటర్ ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఉప్పు వల్ల ఫామ్ అయిన వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత అంతా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు క్యాబేజ్ అంతా కూడా ఇలా ఒక పక్కన అనేసుకొని మధ్యలోకి పెసరపప్పు వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి అందులోనే, ఎందుకంటే ఇలా వేయడం వల్ల చక్కగా ఫ్రై అవుతుందన్నమాట. నా వీడియోస్లో క్యారెట్ పెసరపప్పు ఫ్రై కూడా చేశాను. అది పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఆ వీడియో కూడా చూసి మీరు ట్రై చేయండి. క్యారెట్ పెసరపప్పు ఫ్రై అనేది చాలా బాగుంటుంది. నా ఛానల్ చెక్అవుట్ చేస్తే మీకు తెలుస్తుంది.
చూడండి, పెసరపప్పు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పెసరపప్పు ఫ్రై అయిన తర్వాత అంతా కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి పసుపు వేసుకొని. తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా కలుపుతూ కారం ఉడికేంత వరకు కాసేపు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఈ ప్రాసెస్ అంతా ఫైనల్గా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి ఇదంతా కూడా. తర్వాత ఫైనల్గా ధనియాల పొడి యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ధనియాల పొడి వల్ల మెత్తగా ఉండకుండా కొద్దిగా పొడి పొడిగా అవుతుందన్నమాట. అందుకని ధనియాల పొడి కూడా యాడ్ చేశాను. అంతే అండి, రెడీ అయిపోయింది క్యాబేజీ పెసరపప్పు ఫ్రై. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.